హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజు వీడియోలో మనం చిల్లీ చికెన్ని చేసుకోబోతున్నామండి. స్ట్రీట్ స్టైల్లో చాలా టేస్టీ టేస్టీగా, పైన క్రిస్పీగా, లోపల జ్యూసీగా ఉండేలాగా ఎలా చేయాలనేది చూసేద్దామండి. స్ట్రీట్ స్టైల్ చిల్లీ చికెన్ అనేది చాలా బాగుంటుంది. రెస్టారెంట్ స్టైల్ కంటే మనకు స్ట్రీట్ స్టైల్ ఫుడ్ అనేది అందరికీ నచ్చుతుంది కదా, దానికోసం అది ఎలాగో ఒకసారి చూసేద్దాం. ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ని తీసుకోవాలి. ఇక్కడ నేను బోన్లెస్ చికెన్ తీసుకున్నాను, మీరు బోన్తో సహా అయినా సరే తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ కారం వేస్తున్నాను. నేను ఇక్కడ గరం మసాలా వేయకుండా చికెన్ మసాలా వేస్తున్నానండి. మీ దగ్గర గరం మసాలా ఉంటే వేసుకోవచ్చు. అలాగే 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేయాలి. వేసేసి చికెన్ ముక్కలన్నిటికీ ఇది బాగా కలిసేలాగా కలిపేసుకోవాలండి. దీనికి ఎట్లాంటి మ్యారినేషన్ కానీ ఏది అవసరం లేదు, మనం అప్పటికప్పుడు కలిపేసుకొని చేసేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం కలిపేసిన తర్వాత ఒక ఎగ్ని బీట్ చేసుకుని ఇట్లా వేసేసుకోవాలండి. ఇలా బీట్ చేసేసుకోవడం వల్ల మనకి ఎగ్ మిక్చర్ అనేది చికెన్లో బాగా కలుస్తుంది. ఆ తర్వాత ఇక్కడ 2 స్పూన్స్ కార్న్ఫ్లోరు, 2 స్పూన్స్ మైదా పిండిని వేస్తున్నాను. మీకు మైదా పిండి ఇష్టం లేదంటే మైదా పిండి ప్లేస్లో బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. అలాగే కొంచెం అజినోమోటో వేసేసి బాగా కలిసేలాగా ఇక్కడ ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్లో వేసేసుకోవడమే అండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మాత్రమే వేయాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే మనం మన చికెన్ అనేది వేయించుకోవాలి. ఈ విధంగా మనం మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి చికెన్ వేయించుకుంటే ఈ కలర్ అనేది వస్తుంది. హై ఫ్లేమ్లో పెడితే మనకు కలర్ వస్తుంది కానీ లోపల ఉడకదండి. ఈ విధంగా క్రిస్పీ అయ్యాక మనం చికెన్ తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొంచెం వెల్లుల్లిపాయలు, కొంచెం ఆనియన్స్, ఇలాగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అనేది అందులో వేసేసుకోవాలి. అలాగే ఈ సైజులో కట్ చేసుకున్న సగం ఆనియన్ కూడా అందులోనే వేసేసుకోవాలి. ఈ విధంగా కొంచెం మనకు ఆనియన్స్ అనేది కలర్ చేంజ్ అయితే సరిపోతుంది, ఎక్కువగా వేగొద్దు. ఆ తర్వాత ఇక్కడ నేను ఒక చిన్న గ్లాస్ తోటి వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసేయాలి. ఆ తర్వాత ఇలా వాటర్ అనేది మనకు బాయిల్ అవుతుంది. ఆ టైంలో కొంచెం సాల్ట్, కొంచెం చికెన్ మసాలాని యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత 1 స్పూన్ కారం అనేది పడుతుంది. అలాగే మీకు నచ్చితే అజినోమోటో మళ్ళీ ఇంకోసారి వేసుకోవచ్చు. అలాగే కొంచెం టొమాటో కెచప్, కొంచెం సోయా సాస్ వేసుకోవాలి. ఇక్కడ మనం గ్రీన్ చిల్లీ సాస్ కానీ రెడ్ చిల్లీ సాస్ కానీ వేసుకోవచ్చండి. రెడ్ చిల్లీ సాస్ అనేది వేస్తున్నాను. ఆ తర్వాత కొంచెం వెనిగర్ వేసేసుకొని వీటన్నిటిని బాగా కలిసేలాగా కలిపేసుకొని ఒకసారి మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ వేసి హై ఫ్లేమ్లో మాత్రమే మీరు టోస్ట్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల మనకు చికెన్ అనేది మెత్తబడకుండా పైన క్రిస్పీగా ఉండి ఆ జ్యూస్ అంతా మొత్తం లోపలికి లాగేస్తుంది. ఈ విధంగా మనకు దగ్గర పడిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో మీరు కొత్తిమీర కూడా చల్లుకోవచ్చు, టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఇందులో నేను క్యాప్సికమ్ వేయలేదు, మీకు నచ్చితే క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. ఒకసారి కంపల్సరీ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి.